అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025లో నన్ను ఫాలో చేసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి శుభం జరిగి ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోని ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. 2025లో ధనవంతులు కాబోయే 5 రాసుల వారు ఎవరు? నెంబర్ 1గా ఎదగబోతున్నారు. పట్టిందల్లా బంగారం కాబోతోంది. వీరికి ప్రేమించిన వాళ్ళు దూరమైనటువంటి వాళ్ళు కూడా దక్కుతారు. అలాగే ఇందులో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని కష్టాలు తీరుతాయి. గుప్త నిధుల కోసం ఎతికేటువంటి వారికి గుప్త నిధులు కూడా దొరికేటువంటి అవకాశం ఉంది. మరి ఎవరు ఈ 5 రాసుల వారు అన్నది తెలుసుకుందాం. వీడియో పూర్తి వరకు చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. 2025లో అందరూ చాలా ఆశలతో గతాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించి మంచిగా ఎదిగి ఆర్థికంగా బలపడాలి, మంచిగా కొత్త జీవితం రావాలి అని ఆశించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే కొత్త సంవత్సరంలో ధనపరమైనటువంటి అభివృద్ధి, ఇల్లు కట్టుకోవాలి అని ఎన్నో రకాల కొత్త కొత్త ఆశలతో, నెరవేరని కోరికలతో ఈ సంవత్సరమైనా నెరవేరుతుంది అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మనకి హిందూ ధర్మశాస్త్ర ప్రకారం 12 రాసుల వారు ప్రతి ఒక్క మనిషికి ఈ 12 రాసుల్లో ఒక రాశిగా వారి యొక్క జాతకం ప్రారంభం అవుతుంది. ఈ రాశి ప్రభావం అనేది ప్రతి మనిషి మీద చాలా అద్భుతంగా చూపిస్తుంది. అలాగే ఏ మనిషి అయినా సరే ఆర్థికంగా బలపడాలన్నా, ఆర్థికంగా ఉన్న మనిషి పూర్తిగా దెబ్బతిని చాలా చిన్న స్థితికి రావాలన్నా ఈ రాసుల్లోకి ప్రవేశించేటువంటి కొన్ని గ్రహాలు, గురుగ్రహ శనిగ్రహ ప్రభావాలు, ఇలాగా ఈ గ్రహ ప్రభావాల అనుకూలిత అన్నది ఈ రాశి వారికి ఉండడం వల్ల వీరికి జరిగే మంచి చెడు అన్నది వీరి జాతకంలో జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి 5 రాసుల వారికి కరెక్ట్గా 2025 జనవరి 1వ తారీఖు నుంచి, అంటే 30వ తారీఖు డిసెంబర్ అమావాస్య వెళ్ళిపోయిన 2 రోజు నుంచే వీరికి మహర్దశ అన్నది ప్రవేశించబోతోంది. అది గురుగ్రహ కుబేర బలం అనేది ఏర్పడబోతుంది. ఎవరికైనా సరే గురుగ్రహం అనేది అనుకూలించింది అంటే వారికి వ్యాపార రంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, ఆర్థికంగా కానీ అన్ని రంగాలలో అద్భుతంగా కలిసి వస్తుంది. అలాంటి గురుగ్రహంతో పాటు కుబేర యోగం అనేది కూడా వారి జాతకంలోకి రాబోతుంది.
మరి ఈ యోగం అనేది 2025 డిసెంబర్ 31 దాకా ఉండేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ రాసుల వారు, ఈ 5 రాసుల వారికి మాత్రమే ఈ గురుగ్రహ కుబేర యోగం అనేది ప్రవేశించబోతుంది. మరి ఈ 5 రాసుల అదృష్టవంతులు ఎవరు? ఈ అదృష్టవంతులు ఎలాంటి లాభాలను పొందుతారు, ఎలాంటి అభివృద్ధి చెందుతారు, వీరు జీవితం ఎలా ఉంటుందన్నది ఈ వీడియోలో చూద్దాం. 2025లో ధనవంతులు కాబోయే అదృష్టవంతులు, నెంబర్ 1 స్థాయికి ఎదగబోయేటువంటి 5 రాసుల వారు, వీరికి జరిగేటువంటి శుభ ఫలితాలు ఏమిటి అంటే, అన్ని రంగాలలో ఉన్నటువంటి వారు అద్భుతంగా రాణిస్తారు. ప్రతి రంగంలో ఉన్నటువంటి వారు, వ్యాపారాలలో ఉన్నటువంటి వారికి కొత్త కొత్త ఆలోచనలు, కొత్త పెట్టుబడులు పెడతారు. వారు ఏ పెట్టుబడి పెట్టినా, ఏ పని చేసినా ఆర్థికంగా నెంబర్ 1గా వెళ్తారు. మరి ఉద్యోగాలు లేని వారి పరిస్థితికి వస్తే ఎన్నాళ్ళు ఎదురు చూసినందుకు మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వ్యాపారాలు పెట్టడం కోసం, డబ్బుల కోసం ఎన్నాళ్ళు తిరిగి బాధపడ్డటువంటి వారికి, వారి రుణాలు రాక ఇబ్బంది పడి ఎంతోమంది అవమానించి ఇబ్బంది పెట్టారు. అయినా సరే వాళ్ళు ఓర్చుకొని ఉన్నారు. ఇప్పుడు వారికి నెంబర్ 1గా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఈ రాశి వారికి అద్భుతంగా కనబడుతుంది. అలాగే గతంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగస్తులు, డాక్టర్లు కావచ్చు, పోలీసులు కావచ్చు, లాయర్లు కావచ్చు, వాటి రంగాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ 5 రాసుల్లో ఉన్నటువంటి వారికి మాత్రం ప్రమోషన్స్ గ్యారంటీగా వస్తాయి. ఇతర దేశాలు వెళ్ళాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగరీత్యా వెళ్ళలేక ఆగిపోతున్నటువంటి వారు కూడా ఈ 5 రాసుల్లో ఉన్నటువంటి వారు 100% 2025లో రాసి పెట్టుకోండి, ఇతర దేశాల్లోకి వెళ్ళి అభివృద్ధి అవుతారు. చిరు వ్యాపారులు, అలాగే కార్మికులు, వీళ్ళందరూ కూడా ఆర్థికమైన చిన్నగా ఎదుగుతారు. డబ్బు నిలబడుతుంది. అప్పులు చేసి గతంలో చేసినటువంటి ప్రతి అప్పు తీరుస్తారు. బ్యాంకులో ఉన్నటువంటి రుణాలు కానీ, అలాగే బంగారం కానీ, ఏదైనా స్థలాలు ప్రాపర్టీ పెట్టినా కూడా అవన్నీ కూడా విడుదల చేసుకుంటారు. నూతనంగా బంగారం కొనుక్కుంటారు, కార్లు కొనుక్కుంటారు, బండ్లు కొనుక్కుంటారు. అలాగే ప్రతి రంగంలో స్థలాలు, ఇల్లులు, పొలాలు కొనుక్కునేటువంటి యోగం ఈ 5 రాసుల వారికే ఎక్కువగా ఉంది. కోటేశ్వరులు అయిపోతారు. చాలా అద్భుతంగా ఆర్థికంగా ఒక బలమైన శక్తిగా ఎదుగుతారు. ఇలాంటి వీడియోలు ఎన్నో చూసాం, మాకు జరగలేదు అనేవాళ్ళు ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. 2025లో నేను చెప్పబోయే ఈ 5 రాసుల వారు మహర్జాతులుగా నేను చెప్పినవన్నీ చెప్పినట్టుగా జరుగుతాయి. అలా గనక జరగకపోతే గనక నేను వీడియోలు చేయడం ఆపేస్తాను. ఈ 5 రాసుల వారు గుర్తుపెట్టుకోండి, నెంబర్ 1గా ఎదుగుతారని చెప్తున్నాను. వీరు ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్లో చేసేటువంటి వారు కానీ, అలాగే సినీ పరిశ్రమలో చేసేటువంటి వారు కూడా మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు వచ్చి మంచి స్థాయికి వెళ్తారు.
ఈ రాశిలో ఉన్నటువంటి వారు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా దూరం అయిపోతూ, ఇబ్బందులు పెడుతూ, బాధ పెడుతూ, వాళ్ళు మళ్ళీ తిరిగి రాక ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా దక్కక ఇబ్బంది పడేటువంటి వారు ఖచ్చితంగా ఈ గురువు గారిని సంప్రదించండి, మీకు పరిష్కారం చూపిస్తారు. గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు కూడా కలిసేటువంటి అవకాశం చాలా వరకు కనబడుతుంది. అలాగే మీరు ఎవరినైనా ఇష్టపడ్డా కానీ ఆ ఇష్టపడ్డటువంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ 5 రాసుల వారికి అద్భుత యోగం అనేది కలుగుతుంది. మీరు చాలా ఇసిగిపోయి ఉంటారు, ఈ 5 రాసులు అని చెప్తున్నారు కానీ ఆ పేర్లు ఏంటి అని. ఇప్పుడు ఆ 5 రాసుల పేర్లు చెప్తాను. ఆ 5 రాసుల్లో మొదటి రాశి సింహరాశి. సింహరాశిలోకి గురుగ్రహ ప్రవేశం ద్వారా వారికి ఉన్న బలం రెండింతలుగా మారుతుంది. రెండవ రాశి మేషరాశి. మేషరాశి అన్నది చాలా అద్భుతంగా చాలా బలంగా కనబడుతుంది. మూడవ రాశి తులారాశి. తులారాశి కూడా చాలా అద్భుతంగా మంచి స్థాయికి వెళ్ళిపోయేటువంటి అవకాశం. నాలుగవ రాశి వచ్చేసి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి కూడా ఈ సంవత్సరం విజయ పథకాన్ని ఎగరేసేటువంటి అవకాశం కనబడుతుంది. ఐదవ రాశి వచ్చి కుంభరాశి. ఈ రాశి వారికి కూడా అద్భుత ఫలితాలు జరిగి ఇప్పుడు నేను వీడియోలో చెప్పినట్టుగా అన్నిట్లో నెంబర్ 1గా ఉంటారు. ఇంకా ఈ 5 రాశుల వారికి ఎలాంటి విషయాల్లో కలిసి రాబోతుంది అంటే, చదువుకునేటువంటి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. ప్రేమ విషయాల్లో విజయాలు సాధిస్తారు. మనసులో ఉన్న వాటిని బయట పెట్టడం వల్ల ఇష్టపడ్డ వాళ్ళు దక్కుతారు. సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ 5 రాశుల్లో ఉన్నటువంటి వారికి సంతాన యోగం కలుగుతుంది. అలాగే వివాహాలు జరగక ఇబ్బందులు పడుతూ ఎన్నో సంబంధాలు వచ్చినా నష్టపోతూ, ఎవరో ఒకరు చెడగొడుతూ లేదా నచ్చక వెళ్ళిపోతున్నటువంటి వారికి కూడా ఈ 5 రాసుల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరంలోనే మంచి సంబంధంతో వివాహం జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి భార్యాభర్తల్లో గొడవలు లేక గొడవలు ఎక్కువైపోయి విడిపోయి మనస్పర్ధల వల్ల విడిపోయేటువంటి వారు కూడా తిరిగి కలుసుకుంటారు. ఇబ్బందులు పడేటువంటి భార్యాభర్తలు కూడా ఒకరి మాట ఒకరిని గౌరవించుకుంటూ చాలా పద్ధతిగా అన్యోన్యంగా చక్కగా జీవిస్తారు. వారి యొక్క ఆలోచన పిల్లల మీద, జీవితం మీద ఎక్కువగా వెళ్తుంది. కుటుంబ కలహాలు, గొడవలు ఉన్నటువంటి వారు కూడా సర్దుమణుగుతాయి. అన్నదమ్ములు ఆస్తి తగాదాలు ఉన్నటువంటివి కూడా సర్దుమణుగుతాయి. అలాగే అన్నీ కాంప్రమైజ్ అవుతాయి. గతంలో మీరు కోర్టు కేసుల్లో ఇబ్బంది పడ్డా, మీ మీద ఏదైనా కేసులు నడుస్తున్నా కూడా ఆ కేసులన్నీ కొట్టేస్తారు. అలాగే మీరు కొన్ని కేసుల్లో కూడా గెలిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీ శత్రువులు మిమ్మల్ని ఎప్పుడూ దెబ్బ కొట్టడానికి విపరీతమైన రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఎలాంటి ప్రయత్నం చేసినా మీకు ఏ ప్రయత్నం వల్ల కూడా ఫలితం ఉండదు. ఆర్థికంగా మీరు మంచి స్థాయికి వెళ్ళిపోతారు. గతంలో మీరు ఇచ్చినటువంటి డబ్బు మొండి బకాయిలు తిరిగి రానటువంటివి కూడా తిరిగి వస్తాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేటువంటి వారు, దీర్ఘకాలిక వ్యాధుల వల్ల మానసికంగా కృంగిపోయేటువంటి వారు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకొంతమందికి ఇళ్లల్లో కానీ వారి యొక్క ఆఫీసులో కానీ ఇంట్లో కలిసి రాకపోవటం, పడుకుంటే నిద్ర పట్టకపోవటం, ఒక రకమైన భయం, ఒక రకమైనటువంటి మనోవ్యాధి, ఏదో దుష్టశక్తులు తిరుగుతున్నట్టు, ఏదో ఇబ్బంది పడుతున్నట్టు అలాగా మానసికంగా కృంగిపోయేటువంటి వాళ్ళు కూడా ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. అలాంటివి ఏమైనా ఉంటే ఈ గురువుగారు మీకు చక్కటి పరిష్కారం చూపిస్తారు. ఇదే రాశిలో గుప్త నిధుల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ, ఎతుకుతూ, దొలాడుతూ, నోటికాడకు వచ్చిన సొమ్ము పోతూ ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి గుప్త నిధులు ఉన్నాయా లేదా అని గుర్తించడం కోసం ఒకసారి ఈ గురువుగారిని సంప్రదించండి. 100% మీకు పరిష్కారం చూపించేటువంటి అవకాశం ఈ రాశి వారికి, ఈ 5 రాశుల వారికి ఖచ్చితంగా ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా చాలా బాగుంటారు. గతంలో మిమ్మల్ని అవమానించిన వాళ్ళు, మీరు దేనికి పనికిరారు, మీరు దేనికి ముందుకు వెళ్ళలేరు అని అవమానించినటువంటి వాళ్ళు చాలామంది మీ బంధువుల్లో, చుట్టాలలో ఉన్నారు. మీరు ఇంతే, మీ జీవితాలు ఇంతే, మీ బతుకులు ఇంతే అని ఎంతో అవమానించి ఆ అవమానాలను తీసుకొని కృంగిపోతూ ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి కాల రెగరేసుకునేటువంటి అవకాశం వచ్చింది. అదృష్టం తనంతట తానే వస్తుంది. అలాగని మనం ఇంట్లో కూర్చొని ఫ్యాన్ వేసుకొని పడుకుంటే ఏ అదృష్ట దేవత మన తలుపు తట్టదు. మన తలుపు తట్టినా మనం చేసే ప్రవర్తన వల్ల దూరంగా వెళ్ళిపోతుంది. మనిషికి ప్రయత్న లోపం అనేది ఉండకూడదు. ప్రయత్న లోపం అనేది ఉంది అంటే వాడు మొదటిగా ఓడిపోయినట్టే. ప్రయత్నం చేశాడు అంటే ఓడిపోయినా గెలిచినట్టే. ఆ ప్రయత్నం చేయండి. మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం మీకున్నటువంటి ఈ రెండు కుబేర యోగం అలాగే గురుగ్రహ ప్రభావం మీరు చేసే కష్టానికి అది ఒక బూస్ట్ లాగా పనిచేసి మిమ్మల్ని త్వరగా శిఖరానికి తీసుకెళ్తుంది. ఈ 5 రాసుల వారు ఖచ్చితంగా బాగుపడతారు. నేను చెప్పిన ప్రతి ఒక్క మాట మీకు 100కి 200% జరిగి మీరు అన్ని రకాలుగా ప్రతి విషయంలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే మీకు భార్యాభర్తల గొడవలున్నా, ప్రేమించుకున్న వాళ్ళు దూరం అయిపోయినా, మానసిక సమస్యలు ఉన్నా, సంతానం కలగకపోయినా, అలాగే పిల్లలు మీ మాట వినకపోయినా, వివాహాలు జరగకపోయినా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. 100% పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మోసపోయి ఇబ్బంది పడి ఉన్నట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. 100% 3 రోజుల్లో పరిష్కారం చూపించగలరు.